గాజు గ్లాసు గుర్తుపై ఓటేద్దాం, శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని గెలిపిద్దాం, తెనాలికి బంగారు భవిష్యత్తు అందిద్దాం.
ఉరుముతోంది హక్కుగళం, సామాన్యుడి నిశ్శబ్దం బద్దలైతే మహోద్యమం. జనసేనొక పోరాటం, మార్పు కొరకు ఆరాటం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Tenali మండలం కాజీపేటకు చెందిన యాభై మంది వైసీపీ నుండి జనసేన పార్టీలో చేరారు. అడబాల నాగేశ్వరరావు, జనసేన మండల కన్వీనర్ మధు ఆధ్వర్యంలో వీరంతా జనసేన పార్టీలో చేరారు. వీరందరినీ Janasena P S C chairman Nadendla Manohar party కండువా కప్పి వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. కాజీపేట గ్రామానికి చెందిన మాజీ వైసీపీ మండల కన్వీనర్ సుంకర శ్రీనివాసరావు, చక్కా రామాంజనేయులు, రాగం ఆదినారాయణ, గడ్డం ప్రకాష్ వాళ్ళ మిత్రబృందం పెద్ద సంఖ్యలో వైసీపీ నుండి జనసేన పార్టీలో చేరారు. వీరంతా ఆ పార్టీలో తగిన న్యాయం జరగలేదని, అందుకే పార్టీ మారాల్సి వచ్చిందని చెప్పారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో, అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన.
ఈరోజు జనసేన పార్టీలో ఒక ప యాభై మంది కుర్రాళ్ళతో చేరడం జరిగింది. కారణం ఏంటంటే వైఎస్ఆర్ పార్టీలో నేను గత పదేళ్ల నుంచి మండల కన్వీనర్గా పనిచేశాను. మాకు ఎలాంటి గుర్తింపు లేదు, ఎలాంటి అభివృద్ధి లేదు. కనీసం రోడ్లు కానీ ఎలాంటి డెవలప్మెంటు మాకు మా మా ఏరియాలో కానీ మా కులం మా కులస్తులకు కానీ ఎలాంటి మా గ్రామానికి ఎలాంటి సదుపాయాలు కల్పించలేదు. ఆ కారణంతో నేను జనసేన పార్టీలో ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది.
శుంకర శ్రీనివాస గారు పార్టీలో చేరారు. ఆయన కూడా పది సంవత్సరాల బట్టి వైఎస్ఆర్లో పనిచేసి సరైన గుర్తింపు లేకుండా ఈ పార్టీలోకి వచ్చారు. కానీ మన లోకల్ శివన్న గారు అయితే నేను ఈ తెనాలి ప్యారిస్ని విపరీతంగా అభివృద్ధి చేశానని చెప్తున్నాడు. నాకు తెలిసి ఆయన చేసిన అభివృద్ధి ఏంటంటే, ఒకటి ఏంటంటే ఫస్ట్ గంజా అమ్మించడం, రెండు ఏంటంటే కోడి పందాలు ఎంచడం, మూడు ఏంటంటే ప్యాకెట్లు ఆడించడం, నాలుగు నాలుగు ఏంటంటే ఇసుక దందా చేయించుకోవడం. అంత తప్పితే ఆయన చేసిన పని ఏం లేదు. ఈసారి మన శివకుమార్ గారు కాకుండా మన మనోహర్ గారు గెలిస్తే తెనాలిని ప్యారిస్ లాగా చేస్తాడు, ప్యారిస్ కన్నా అందంగా చేస్తాడు అనేది నాకు ఆకాంక్ష. అందుకని మనం అందరం కూడా కలిపి మన <coughs> మనోహర్ గారిని గెలిపించవలసిందిగా మీ అందరిని కోరుకుంటున్నాను. అలాగే ఈయన మా కాపులకు చేసింది ఏమీ లేదు. మేము ఈ నియోజకవర్గంలో నలభై ఐదు వేల మంది కాపులు ఉన్నాము. ఒక చైర్మన్ ఇస్తానన్నాడు, ఆ చైర్మన్ మాట్లాడు. అదే కాకుండా ఒక చిన్న పదవి కూడా ఆయన నాకు తెలిసి ఇవ్వలేదు. కాబట్టి కాపులందరూ కూడా దయించి నా మాట విని అందరూ కూడా మనం మనోహర్ గారు గెలిపించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మరి అంత సీనియర్ నాయకుడే అక్కడ అవమాన పాలై మన పార్టీలో చేరాడంటే మన పార్టీ యొక్క సిద్ధాంతాలు నచ్చి, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, మనోహర్ గారి అభివృద్ధి ఇవన్నీ నచ్చి మన పార్టీలో చేరటం చాలా సంతోషంగా ఉంది. అట్లానే అక్కడ అతను ఎన్ని అవమానాలు పడ్డాడో అతని మాటల్లో తెలుస్తుంది. కాబట్టి తెనాలి నియోజకవర్గ ప్రజలందరూ గమనించి ఏది మంచి ఏడు చెడు, ఎవరు మంచి నాయకులు, ఎవరు అభివృద్ధి చేశారు. ఇప్పుడు మన లోకల్ గారిని చూస్తున్నారు, మరి మన పది సంవత్సరాలు మన మనోహర్ గారిని చూశారు, ఎవరైతే కరెక్ట్ అని చాలా నిశ్చితంగా ఆలోచించి మన మనోహర్ గారిని తెనాలిలో అత్యంత భారీ మెజారిటీతో గెలిపించి ఆయన చేసిన అభివృద్ధిని ఇంకా కంటిన్యూ చేస్తారని భావిస్తున్నాం. ఇంకోటి, ఇప్పుడు లోకల్ శివన్ గారు మేము అది చేస్తాం అది చేస్తాం అన్నారు. ఈ ఐదేళ్ళు మీరు ఏం చేశారు? మనోహర్ గారు అయితే నేను పదేళ్ళు అభివృద్ధి చేశా, నాకు ఓటు ఆడే హక్కు నాకుందని జనంలోకి వెళ్తున్నారు. మీరు ఏ మొహం పెట్టుకు జనంలోకి వెళ్తారు? ఏ విధంగా ఓటు అడుగుతారు? ఇవన్నీ ప్రజలు నిశ్చితంగా గమనించి మొదటి ఓటు మన పెమ్మసాని చంద్రశేఖర్ సైకిల్ గారికి సైకిల్ మీద, రెండో ఓటు మన గ్లాసు గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.